నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కరోనా చాలా నేర్పింది, దాంట్లో ఆన్లైన్ కోచింగ్ ఒకటి, online classes ఒకటి. సో ఈ online classes ఎంతవరకు రాణిస్తాయి, పిల్లలకు ఎంతవరకు అర్థమవుతాయి? రెండే సెకండ్ క్లాసో లేదంటే థర్డ్ క్లాస్ చదివే పిల్లలు ఒక మొబైల్ ఇన్స్ట్రుమెంటో ల్యాప్టాపో లేదంటే ట్యాబ్ పట్టుకొని వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు? అసలు ఆన్లైన్ బెటరా, ఆఫ్లైన్ బెటరా, ఏం జరుగుతోంది అసలు? ఇలా చేస్తే ఎంతవరకు పిల్లలు నేర్చుకుంటారు? ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Deepti Janga, life coach and author speaker. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
నమస్తే.
మ్యామ్, నేను చెప్పినట్టు ఆన్లైన్ ఆఫ్లైన్ ఏది బెటర్ అంటారు?
హ్మ్.
ఆన్లైన్ కోచింగ్లో ఇప్పుడు second class, third class, fourth class పిల్లలకి మొబైల్ అంటే ఏంటో, అంటే ఇప్పుడు పిల్లలకి కొంచెం వాటిలో సిక్స్ మంత్స్ మంత్స్ నుంచే మొబైల్ పేరెంట్స్ అలవాటు చేసేస్తున్నారు కాబట్టి మొబైల్లో ఇది నొక్కితే అది వస్తుంది, అది నొక్కితే ఇది వస్తుంది అనేది ఒక థాట్ ఉంటుంది.
హ్మ్. రైట్. హ్మ్.
సో ఎంతవరకు ఎడ్యుకేషన్ పరంగా నేర్చుకోగలరు?
ఆహ్, మాధురి, ఒక్క విషయం మనం క్లియర్‌గా అండర్‌స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, కోవిడ్‌లో ఎక్సెప్షనల్ సిట్యుయేషన్, మనం బయటికెళ్ళి అప్పుడు స్కూల్‌కి పంపే సిట్యుయేషన్ లేదు కాబట్టి పిల్లల్ని మనం ఆన్‌లైన్ అనేది తీసుకొచ్చాం. లేకపోతే అంతకుముందు మనం ఆన్‌లైన్ ఎడ్యుకేషన్ అనేది ఎక్కడా చూడలేదు. First thing. Second thing ఏంటంటే, ఎక్కడైతే మనం ఫిజికల్‌గా వెళ్ళడానికి వీల్లేదో, like we cannot go out to U S right now. Every day వెళ్ళి అక్కడికి వెళ్ళి రావడం కష్టం. సో ఏదైతే మనకు అక్కడి నుంచి ఏదన్నా వొకేషనల్ కోర్స్ కానీ లేకపోతే ఏదైనా ఎక్స్ట్రా కరిక్యులర్గా ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఇన్ those cases అది రెలవెంట్. కానీ మనకి day to day online education అనేది మనకి పరిచయం అయ్యిందే కోవిడ్ వల్ల. సో ఎక్సెప్షనల్ సిచ్యువేషన్ అంటాను దీన్ని నేను, ఇది ఎవ్రీడే సిచ్యువేషన్ కాదు. సో ఎప్పుడైతే మనకి ఇంకొక ఆప్షన్ లేదో, ఎప్పుడైతే మనకు ఖచ్చితంగా పని జరగాల్సిందో అప్పుడు మాత్రమే ఆన్లైన్ ఎడ్యుకేషన్ అంటాను. ఎందుకంటే ఫిజికల్గా ఇప్పుడు మనం కూర్చొని ఇలా మాట్లాడుతున్నాము, ఇదే ఒక వీడియో కాల్ అనుకోండి, అంత ఎఫెక్టివ్గా ఉండదు. ఎందుకంటే మన సెన్సెస్ ఇక్కడ యాక్టివ్గా ఉంటాయి. మనం ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసి క్వశ్చన్ అడగడంలోనూ ఆన్సర్ రెస్పాన్స్ రావడంలోనూ ఇమ్మీడియట్గా ఒక ఫిజికల్ టచ్ ఉంటుంది. అలాగే నేను ఏదన్నా మూమెంట్ ఉంటుంది, ఆ సేమ్ మూమెంట్ ఆన్లైన్లో ఒక డిస్కనెక్షన్ లాగా ఏర్పడుతుంది, కనెక్షన్ అనేది తొందరగా ఏర్పడదు. ఇప్పుడు కూడా చాలామంది స్టూడెంట్స్ ఏమంటారంటే, మేడం ఆన్లైన్ కన్నా మేము ఆఫ్లైన్ ప్రిపేర్ ప్రిఫర్ చేస్తాము, సెషన్స్ ఉంటే కనుక ఏదన్నా క్లాసెస్ ఉంటే ఆఫ్లైన్ సెషన్సే మేము కనెక్ట్ అవ్వగలుగుతాం. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు మన మెమరీలో ఏముంది, as we are growing up మనం కూడా క్లాస్ రూమ్లో కూర్చొని ఆ ట్రెడిషనల్ ఆఫ్లైన్ ఎడ్యుకేషన్కి అలవాటు అలవాటు పడ్డవాళ్ళం మనం. మన మెమరీ సెల్స్లో ఏదుందో అదే నెక్స్ట్ జనరేషన్స్కి పాస్ అవుతుంది. సో వాళ్ళకు కూడా somewhere in their memory cells ఆ ఆన్లైన్ ఎడ్యుకేషన్ అనేది అలవాటు లేదు. వాళ్ళకి ఎప్పుడు కూడా ఇన్ పర్సన్ ఎడ్యుకేషన్ అనేది మాత్రమే అలవాటు ఉంది. సో మనం ఇది ఒక ఎక్సెప్షనల్ కేసుగానే చేసుకుని, మరి ఆ టైంలో మనం కట్టిన ఫీజులన్నీ వేస్ట్ చేసుకొని పిల్లల్ని ఇంట్లో కూర్చోపెట్టుకొని ఆ ఇయర్ అంతా వేస్ట్ చేయలేం కదా. సో టెక్నాలజీ ఆ టైంలో సమ్వేర్ హెల్ప్ చేసింది కొంతవరకు అని చెప్తాను. కానీ ఆన్లైన్ ఎడ్యుకేషన్ అనేది మనం ట్రెడిషనల్గా యూజ్ చేసే మెథడ్ కాదు. రెండు, మీరన్నట్టే ఒక కిండర్ గార్డెన్ కిడ్కో లేకపోతే సెకండ్ స్టాండర్డ్ పిల్లవాడికో అసలు ఒక చోట కూర్చోరా అంటే వాళ్ళకి అంత ఫోకస్ ఉండదు. మీరు చూస్తున్నట్టయితే కనుక స్కూల్ స్కూల్స్లో మీకు ఎక్కువగా వినిపించే కంప్లైంట్ టీచర్స్ ఏం చెప్తారంటే, స్టూడెంట్స్ అందరూ ఒక చోట కూర్చోరు మ్యామ్, ఒకళ్ళు వాష్రూమ్ అంటారు, ఒకళ్ళు స్నాక్స్ కావాలంటారు, లేకపోతే ఒకళ్ళు ఇటు అటు పరిగెడుతుంటారు. కాన్సన్ట్రేటెడ్గా ఫోకస్డ్గా పిల్లలు కూర్చోవడం అనేది చాలా కష్టం, not possible. వాళ్ళ ఏజ్ అలాంటిది, they learn by experience.
అవును.
So teacher ఎప్పుడైతే ఒక చోట నుంచుంటారో maybe for some time in the class they focus. ఒక thirty minutes forty minutes duration ఉంటే మేబీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వాళ్ళు వినగలుగుతారు. అంతకు మించిన అటెన్షన్ లెవెల్, ఫోకస్ లెవెల్ వాళ్ళకు ఉండదు. సో ఇది కంటిన్యూ అవ్వాలి అనేది ఎంత ఇర్రిలవెంటో, ఇది ఎమర్జెన్సీస్లో కంటిన్యూ చేయాలి అనుకోవడము మేబీ it's an option. కానీ నన్ను అడిగితే ఖచ్చితంగా offline mode of teaching is the best any time. కానీ ఫర్ సమ్ రీజన్ మీరు ట్రావెల్ అవాయిడ్ చేయడానికో, లేకపోతే ట్రావెల్ ఖర్చులు తగ్గుతాయనో, లేకపోతే ఈ మూల నుంచి ఆ మూలకు పంపించడం కన్నా ఆన్లైన్లోనే ఫుల్ టైం ఎడ్యుకేషన్ పిల్లలకి ఇద్దాం అనుకుంటే that's not a healthy option అంటాను. ఎందుకంటే మనం కూడా we have travelled, ఒక ten kilometres fifteen kilometres travel చేసి స్కూల్కి వెళ్ళడం మనకు అలవాటు. దానివల్ల ఏంటంటే ఒక డిసిప్లిన్ అలవాటు అవుతుంది, ఒక టైం సెన్స్ అనేది ఒకటి ఏర్పడుతుంది, ఇవన్నీ నేర్చుకోవడానికి వీలు ఉంటుంది.
టైం మెయింటెనెన్స్ వస్తుంది.
ఇవన్నీ లేకుండా అన్నీ ఈజీ చేసేసి ఒక స్క్రీన్ ముందు కూర్చోబెట్టేస్తే, we all are learning today, screens అనేవి హెల్దీ కాదు డాక్టర్స్ చెప్తున్నారు. అండ్ ఈ బ్లూ స్క్రీన్స్ వల్ల చాలా రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్తున్నారు. I mean కొని తెచ్చుకోవడం ఎందుకు ప్రాబ్లమ్స్? మనకి ముందు నుంచే అలవాటైన సిస్టమ్ ఇది. ఇది కోవిడ్ సిచ్యువేషన్లో ఎక్సెప్షనల్ సిచ్యువేషన్గా మనకి ఇంట్రడ్యూస్ అయింది కానీ రైట్, మనకి ఎక్సెప్షనల్ సిచ్యువేషనే కానీ ఇది ఒక ఎవ్రీడే సిచ్యువేషన్ కాదు.
తప్పదు కాబట్టి మనం పాటించాం.
So definitely yeah
One more doubt, మీరు ఓకే ఆన్లైన్ స్క్రీన్తో ప్రాబ్లము, స్క్రీన్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు అని చెప్పి అంటున్నారు.
right.
I'm accept that, but digital classes digital క్లాసెస్ని introduce చేస్తున్నారు పిల్లలకి, ఇవి ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తా అంటారు? ఈ డిజిటల్ క్లాసెస్ వల్ల పిల్లలకి ఏమైనా లాభం ఉంటుంది? ఎందుకంటే it's also blue blue screen, it's also మనకి కాన్సన్ట్రేషన్ అనేది అక్కడ పెట్టలేం. సో ఇది ఎంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు మనం?
అంటే I will tell you the premise, అంటే దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే దాన్ని బట్టి మనం ఒక డెసిషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రిమైజ్ ఏంటంటే ఒక వన్ ట్వంటీ మంది స్టూడెంట్స్కి ఎక్స్క్లూజివ్గా మీరు ఏదో డిజిటల్ క్లాస్ ఇంట్రొడ్యూస్ చేశారు. Let's say ఒక ఆర్ట్ ఫామ్ నేర్పిస్తున్నారు సమ్మర్లో.
అండ్ పిల్లలు ఇంట్లో ఉండి ఉండి ఎన్ని రోజులని వెకేషన్కి వెళ్తారు, ఎన్ని రోజులని పేరెంట్స్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ వాళ్ళని ఎంగేజ్ చేస్తారు, ఎన్ని రోజులని వాళ్ళని బిజీ పెడతారు. Sometimes they want they they want their own space, but they still want to engage. Like నేను ఒక క్లాస్ రూమ్ చూసాను సమ్మర్ వెకేషన్లో, సమ్మర్ క్యాంప్ అనేది not full time but ఒక టెన్ డేస్ కోసం ఆర్గనైజ్ చేస్తారు స్కూల్ వాళ్ళు. సో అందులో ఒక ఆర్ట్ ఫామ్ నేర్పిస్తున్నారు. నా ఇప్పుడు మళ్ళీ వీళ్ళని స్కూల్కి ఎవ్రీడే రమ్మనడం ఎంతవరకు కరెక్ట్? ఆ ప్రిమైస్లో, ఆ సిచ్యువేషన్లో maybe it made more sense to have a digital classroom. So మీరు ఏంటంటే రోజంతా కాదు, కొంతసేపు మాత్రమే ఆ forty minutes fifty minutes class ఉంటుంది. అప్పుడు they are happy connecting back with their classmates. వాళ్ళ క్లాస్మేట్స్ చూసి they felt excited. So ఈ వీడియో చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఎవ్రీడే సిచ్యువేషన్కి ఇది కరెక్ట్ కాదు, but once in a while you want to connect back with your friends for some time, not మొత్తం రోజంతా కాదు, కొంచెం సేపు మీరు వాళ్ళతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. అండ్ అలాగే you are learning something. ఇక్కడ ఫోకస్ దేని మీద ఉంది? నేను ఇది కంపల్సరీ ఎడ్యుకేషన్ నేర్చుకుంటున్నానా? లేదు. మనకి ఎంత అకాడమిక్స్ ఇంపార్టెంటో అంత co curricular and extra curricular activities కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇక్కడ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి? ఎక్సైటెడ్గా ఉన్నాయి, they are willing to learn. So ఇక్కడ చిల్డ్రన్ విల్లింగ్నెస్ కూడా మనం కన్సిడర్ చేయాలి. వాళ్ళ ఫ్లే ఫ్రెండ్స్ని కలవడానికి విల్లింగ్నెస్ ఉంది, వాళ్ళ స్టాఫ్, వాళ్ళ ఎడ్యుకేటర్స్, అకాడమిషియన్స్ని కలవడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, ఆర్ట్ ఫామ్ ఎవరైతే నేర్పిస్తున్నారో ఆ టీచర్తో కనెక్ట్ అవుతున్నారు, they are willing to connect. So అట్లాంటి సిచ్యువేషన్లో I think we should take it as a one off case. So అన్నిటినీ కలిపి నేను ఒకటే మూసలో ఆన్లైన్ అనేది మంచిది కాదు అని చెప్పను. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, they want to connect with their cousins in U S. Is there an option? క్విక్గా ఇప్పుడు కనెక్ట్ అవ్వాలంటే మనం ఖచ్చితంగా వీడియో కాల్ చేస్తాం, but there is a limit to it also.
వీసెస్.
ఇప్పుడు రోజంతా కొంతమంది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కెమెరాలు ఆన్ చేసేసి నేను కాఫీ తాగుతున్నాను, నేను బ్రష్ చేస్తున్నాను. I think this is getting too much, isn't it? So దాన్ని ఎక్కడికి లిమిట్ చేసుకోవాలి అనేది మనం కన్సిడర్ చేసుకుంటే it's a good ఫా it's a good format. ఇప్పుడు మనం ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుకున్నా, ఎవరికైనా నేర్పించాలనుకున్నా, ఇవాళ రేపు ఆన్లైన్ ట్యూటరింగ్ జరుగుతుంది. Even I teach my students online, ఎందుకంటే there are women who can't travel. Also there are students అప్పుడే కాలేజ్కి వెళ్ళి వస్తారు. ఫర్ దెమ్ నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను, but they want to learn. So I limit my time period forty five minutes to fifty five minutes class session. అందులో ఒక బ్రేక్ ఉంటుంది, అవసరమైనంతవరకు. వీక్లీ వన్ సెషనే ఉంటుంది. I don't take everyday everyday classes, ఎందుకంటే it's already వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉంది, వాళ్ళకి మిగిలిన కమిట్మెంట్స్ ఉన్నాయి, ఫ్యామిలీ కమిట్మెంట్స్ ఉన్నాయి, ఓవర్ బర్డన్ అయిపోతారు, అంత ఫోకస్ పెట్టలేరు. సో నేర్చుకోవాలి అనే తపన ఉన్న వాళ్ళకి ఎక్కడికైతే డిస్టెన్స్ ప్రాబ్లం అవుతుందో, ఎక్కడైతే రోజు పాసిబుల్ కాదో అలాంటి వాళ్ళకి ఆన్లైన్ ఎడ్యుకేషన్ లేదా ఆన్లైన్ టీచింగ్ అనేది ఒక పాజిటివ్ మెథడాలజీ. కానీ ఎవ్రీడే టీచింగ్ కోసం ఇది మనం నేను సజెస్ట్ చేయను.
Possible అయితే
And under అప్ టు ప్రీ ప్రైమరీ లెవెల్లో ఉన్న వాళ్ళకి కూడాను ఇది not applicable.
right. Yeah! Yeah! I think అంత చిన్న పిల్లలకి మనం ఇప్పటి నుంచే వాళ్ళకి ఆన్‌లైన్ అలవాటు చేయడం కన్నా, if you can engage them in an offline education model, it will be wonderful.
Okay, thank you, thank you ma'am.
Welcome.